దమ్ము ధైర్యం లేనోడికి బహిరంగ సవాళ్లెందుకని వైకాపా ఎమ్మెల్సీ శివరామరెడ్డిపై ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాసులు ఫైర్ అయ్యాడు. 5 ఏళ్ల వైకాపా పాలనలో హంద్రీనీవా పనులపై నిర్లక్ష్యాన్ని ఎండగడతారనే భయంతోనే ఉరవకొండ నుండి పలాయనం చిత్తగించారని ధ్వజమెత్తారు. ప్రజా సమక్షంలో చెప్పుకోలేని దద్దమ్మలు మరోసారి తమ నేత ముఖ్యమంత్రి చంద్రబాబు క్రియాశీలతను సందేహించినా, లేనిపోని అభాండాలు వేయాలని ప్రయత్నించినా సహించే ప్రసక్తే లేదని హెచ్చరించారు. ఇరువురు నేతలు చేసుకున్న సవాల్ మేరకు బుధవారం ఉదయం 11 గంటలకు జీడిపల్లి రిజర్వాయర్ వద్దకు కాలువ చేరుకున్నారు. తమ అభిప్రాయాలను తెలియజేయడానికి వీలుగా ప్రత్యేక వేదిక ఏర్పాటు చేయించారు. ఛాలెంజ్ స్వీకరించిన శివరామరెడ్డి కోసం మధ్యాహ్నం 1 గంట వరకు అక్కడే ఎదురు చూసినా ఆయన రాలేదు. ఉరవకొండ R&B అతిథి గృహంలో శివరామరెడ్డి ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి జీడిపల్లి వద్దకు వెళ్లాలంటే రవాణా ఇబ్బంది, వర్షం వస్తే కష్టమని, ఉరవకొండలో బాగుంటుందని చెప్పి అటు నుండి అటే వెళ్లిపోయారని కాలువ ధ్వజమెత్తారు. శివరామరెడ్డి వైఖరిపై కాలవ శ్రీనివాసులు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఆ మాత్రం ప్రజల్లో చెప్పుకోలేనోడికి ఛాలెంజ్లు ఎందుకని నిలదీశారు. ఇది పెద్ద మనిషి లక్షణమేనా అంటూ ప్రశ్నించారు. వైకాపా ప్రభుత్వంలో హంద్రీనీవా ప్రాజెక్టు పనులు పూర్తిగా ఆగిపోయాయని గుర్తు చేశారు.
తొలి దశ 216 కిలోమీటర్లు మల్యాల నుంచి జీడిపల్లి వరకు కాలువను బాగు చేయడంతో పాటు 6 పంపుల ద్వారా నీటిని ఈ కాలువ ద్వారా జీడిపల్లికి తీసుకురావడం జరిగింది. 19లో ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు కేవలం 2000 క్యూసెక్కులు మాత్రమే వస్తూ ఉన్నాయి, నేను దాన్ని 6300 క్యూసెక్కులకు పెంచుతాను, సమాంతరంగా ఇంకో కాలువ దవ్వుతాను, మొత్తం 10,000 క్యూసెక్కుల నీటిని హంద్రీని ద్వారా రాయలసీమకు అందిస్తానని ప్రగల్భాలు పలికాడు. ఒక్క పని అంటే ఒక్క పని చేయలేదు. ఎక్కడా కూడా ఒక గంప మట్టి ఎత్తిపోసిన పాపాన పోలేదు. కనీసం కరెంటు బిల్లులు చెల్లించిన పాపాన కూడా పోలేదు ఆ వైసీపీ 5 సంవత్సరాల పాలనా కాలంలో. మళ్ళా 24లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత 3,700 కోట్ల రూపాయలు కేటాయించి పనులను పరుగులు పెట్టిస్తూ ఉన్నారు. ఏదైతే ఒరిజినల్ డిజైన్ ఉందో 3,850 క్యూసెక్కుల నీటిని, అంటే 12 పంపులు ఆన్ చేసి నీటిని కాలువ ద్వారా నిండుగా తీసుకురావాలనే తాపత్రయం చంద్రబాబు నాయుడు గారు. ఇట్లా పనులు చేస్తున్న క్రమంలో ఆ పనులను పరిశీలించడానికి చంద్రబాబు నాయుడు గారు ఉరవకొండ నియోజకవర్గానికి వస్తే కొంతమంది వైసీపీ నాయకులు అనవసరంగా నోరు బారేసుకున్నారు ఆయన మీద. ఆయన్ను విమర్శిస్తూ ప్రకటనలు చేశారు. దానికి నేను స్పందించా. ఎవరేం చేశారో బహిరంగంగా చర్చించుకుందాం రండి అని. ఈరోజు జీడిపల్లి రిజర్వాయర్ హంద్రీనీవాలో అత్యంత కీలకమైన ప్రదేశం ఇది. ఇక్కడి నుంచినే రెండో దశకు నీళ్లు పోతాయి. అట్లాగే మా నియోజకవర్గాలు, ముఖ్యంగా రాయదుర్గం, కళ్యాణదుర్గం, అట్లాగే రాప్తాడు, ఈ నియోజకవర్గాలకు సంబంధించి జీడిపల్లి భైరవాంతిప్ప కానీ, జీడిపల్లి పేరూరు కానీ, ఉరవకొండ నియోజకవర్గంలో 50,000 ఎకరాలకు బిందు సేద్యం ద్వారా నీళ్ళు అందించే కార్యక్రమంలో కొంత భాగం కానీ, ఈ నీళ్ళన్నీ కూడా ఇక్కడి నుంచినే వెళ్తాయి. ఇది అత్యంత కీలకమైన ప్రదేశము. ఇక్కడ కూర్చొని ప్రశాంతమైన వాతావరణంలో చర్చిద్దామని నేను శివరామరెడ్డి గారికి చెప్పా. ఆయన మొదట సవాల్ చేసి నేను చర్చకు సిద్ధమన్నప్పుడు నేను 3 చోట్ల చర్చిద్దామన్నా. ఒకటి కొనకొండలో నువ్వు ఏర్పాటు చేయి ఎక్కడైనా, లేదంటే మీ ఇంట్లో పెట్టు నేను వస్తాను. ఈ రెండూ కాదనుకుంటే అనంతపురం ప్రెస్ క్లబ్కు రా, ఇద్దరము కూర్చొని మాట్లాడుకుందామని చెప్పా. లేదు లేదు రా, ఉరవకొండ నియోజకవర్గంలోనే రైతుల సమక్షంలోనే చర్చించాలని అన్నాడు ఆయన. సరే, ఇంతకంటే మంచి ప్రదేశం లేదు, జీడిపల్లి రిజర్వాయర్ అనేది అత్యంత కీలకమైన ప్రదేశం కాబట్టి ఇక్కడే కూర్చొని చర్చిద్దామన్నాం. ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఎవరు ఏం చేశారు, ఈ ఆలోచన ఎవరిది, అంకురార్పణ ఎవరిది, తర్వాత పనులు కొనసాగిన విధానమేమి, కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగిన అక్రమాలు, అవినీతి కార్యక్రమాలు, ఇంజనీర్లు కాంట్రాక్టర్ల పైన చర్యలు తీసుకోవడానికి విజిలెన్స్ నివేదికలు, కాగ్ ఏం చెప్పింది, ఈ వివరాలన్నీ కూడా చర్చించుకోవచ్చు. తర్వాత 14 నుంచి చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, 19 నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, 24 నుంచి మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు, ఇవన్నీ చర్చించుకోవడానికి ఇది ఒక మంచి వేదిక అవుతుంది, రమ్మని నేను ఆహ్వానించాం. ఆయన ఏదో ఇప్పుడు చూస్తే ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లము, వర్షం వస్తే ఇబ్బంది అని చెప్తా ఉన్నాడు. వర్షం వస్తే ఏముంది, ఇబ్బంది ఏముంది, వర్షానికి తడితే ఏమన్నా మొలకలు వస్తామా మనుషులమేమన్నా? గింజలో అయితే మొలకలు వస్తాయి, మనుషులు మేము వర్షానికి తడితే మొలకలేం రాము కదా మనం. ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం, ఇంతమంది వచ్చినారు, మీరంతా అనంతపురం నుంచి వచ్చినారు, నేను రాయదుర్గం నుంచి వచ్చినాను, ఆయన కొనకొండ నుంచి వచ్చేకి ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం ఏముంది? వీళ్ళందరూ రైతులందరూ వచ్చారు, ఈ జీడిపల్లి సర్పంచ్ గారు వచ్చినారు. కాబట్టి ఇవన్నీ వీళ్ళందరూ రైతులు, స్వయంగా ఈ ఫలితాలు అనుభవిస్తున్న వాళ్ళు, ఈ ఫలాలు పొందుతున్న వాళ్ళు, వీళ్ళందరి మధ్యన చర్చిస్తే ఒక మంచి వాతావరణంలో చర్చ జరిగితే ప్రజలకు కూడా అసలు విషయాలు తెలుస్తాయి, మరింత క్షుణ్ణంగా ఈ వివరాలన్నీ తెలుసుకునే అవకాశం వస్తుందని నేనంటే ఆయన కుంటి సాకులు చెప్తాను. నిన్నటి నుంచి గమనిస్తా ఉన్నా, ఆయన ఒక ప్రకటన చేశాడు, ఏదో శిలాఫలకం దగ్గర చర్చ పెట్టండి అని. ఇప్పుడు ఆయన కోరుకున్న ప్రదేశంలో ఆయన వేదిక ఏర్పాటు చేయొచ్చు కదా. ఇప్పుడు నేను ఇక్కడ నిన్న పొద్దున్నే ప్రకటించా, మా వాళ్ళకి చెప్పా, ఇక్కడ ఒక వేదిక ఏర్పాటు చేయండి, ఒక 300 మంది కూర్చోవడానికి 50 మంది వైసీపీ నాయకులు, 50 మంది టీడీపీ నాయకులు, ఒక 50 మంది ప్రజా సంఘాలు, రైతు సంఘాల నాయకులు, ఒక 50 మంది విలేకరులు, ఇవన్నీ ఒక 200 మంది వస్తాం. ఇంకా ఎవరైనా రైతులు స్థానికంగా వస్తే ఇంకో అదనంగా 100 చీరలు వేయండి, 300 మందికి ఇక్కడ ఏర్పాటు చేయమంటే మా వాళ్ళు ఏర్పాటు చేశారు. ఆయనకు కూడా నాతో సమానంగా చీరేశారు, శివరామరెడ్డి గారని పేరు రాశారు. ఆయన వస్తాడని ఆశించాం. ఇప్పుడు ఉరవకొండ వరకు వచ్చినవాడు జీడిపల్లికి రావడానికి అభ్యంతరం లేదంటాడు. మళ్ళీ ఆయన మళ్ళీ ట్రాన్స్పోర్టు వర్షం వస్తుంది అంటాడు. అంటే కుంటి సాకులు చెప్తా ఉన్నాడు. నిన్న ఒక మెసేజ్ చూసి ఆయనది, భీమిరెడ్డి సైనికులు, శివరామరెడ్డి అభిమానులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు వేలాది మంది తరలి వస్తే బహిరంగ చర్చ చేయడానికి సాధ్యమవుతుందా అంటే పోలీసులు శాంతి భద్రతల సమస్య వస్తుంది కాబట్టి దాన్ని జరగనివ్వము అని అనాలనే ఉద్దేశంతో ఆయన చిత్తశుద్ధి లేని మాటలు మాట్లాడినాడు తప్ప నిజంగా చర్చించే బుద్ధి ఆయనకుంటే, చర్చించాలనే ఆలోచనే ఆయన మనసులో ఉంటే ఈరోజు చర్చకు వచ్చేవాడు. మేము సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఉరవకొండ నుంచి పెద్ద సమయం కూడా పట్టదు, ఇంకా ఓ 40-45 నిమిషాల్లో రావచ్చు. ఇంకా గంట సేపు అయినా మేము ఇక్కడే ఉంటాం. ఇప్పుడు 12 అయినట్లుంది, 1 గంట వరకు ఉంటాం. ఆయన వస్తే భోజనం చర్చించిన తర్వాత మంచి భోజనం కూడా పెట్టి పంపిస్తాం. శివరామరెడ్డి గారు మీకు ఎక్కడా మా ఆతిథ్యంలో మా వాళ్ళు లోటు చేయరు. అట్లాగే మీరు వేరే పార్టీ వాళ్ళని, మీరు గౌరవప్రదమైన శాసనమండలి సభ్యులు కాబట్టి గౌరవంగా చూసుకుంటారు మా వాళ్ళందరూ. మీరు చర్చించిన తర్వాత భోజనం కూడా పెట్టి పంపిస్తారు, మీకు గౌరవంగా చూస్తారు. దయచేసి రమ్మని నేను ఇప్పటికీ ఆయన్ని ఆహ్వానిస్తా. ఆయన కోసం ఆ స్థానాన్ని ఖాళీగానే పెట్టాం, ఇంకా ఆయన కోసం ఎదురు చూస్తూనే ఉంటాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.